Hi friends, welcome back to Deepika Telugu రుచులు. ఇవాళ మన రెసిపీ వచ్చి gongura chicken. దీనికోసం ఒక కప్పు గోంగూర తీసుకోవాలి. గోంగూరను బాగా కడిగి అర గ్లాసు వాటరు కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మరో పక్కన ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 2 ఇలాచీలు, 4 లవంగాలు, అర స్పూన్ షాజీరా వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని బాగా కలపాలి. చికెన్లోకి 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గడానికి పావు స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపి కాసేపు మగ్గనివ్వాలి. ఈ లోపల గోంగూరలో ఒక ఉల్లిపాయని చిన్నగా తరిగి 2 పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న గోంగూరని మరో 5 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఉల్లిపాయలను ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాక అందులోకి 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక బాగా కలిపి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మరోసారి బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మగ్గనిద్దాం. నిమిషం తర్వాత టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపి మరో 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోతుంది కాబట్టి ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపి చికెన్ని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మరో 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. గోంగూర ఇంకొంచెం ఉడకాలి. ఈలోపు చికెన్ ఒకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు గోంగూర ఉడికిందో లేదో బాగా ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. గోంగూర బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మెదుపుకోవాలి. గోంగూరకి పోపు వేసుకోవాలి కాబట్టి మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లిపాయ రెమ్మలు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకుని పోపు వేసుకోవాలి. పోపుని గోంగూరలో యాడ్ చేసుకోవాలి. గోంగూరని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి చికెన్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. మరో 2 నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని మరోసారి కలుపుకోవాలి. చికెన్ని బాగా కలిపాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మరోసారి చికెన్ని బాగా కలుపుకొని అందులోకి గోంగూర యాడ్ చేసుకోవాలి. గోంగూరను యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొని మరో 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.